కొల్చారం రైతు వేదికలో రైతు నేస్తం రైతు రుణమాఫీ నిధుల విడుదల కార్యక్రమాన్ని వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మండల వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతు వేదికలో వీడియో కాన్ఫరెన్స్ దృశ్య శ్రావణ మాధ్యమం ద్వారా నేరుగా రుణ విముక్తి పొందిన రైతులతో ముఖాముఖి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మండల ప్రత్యేక అధికారి ఎంపీడీఓ లక్ష్మీ నరసింహులు, వ్యవసాయ అధికారి శ్వేత, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు సోమన్నగారు లక్ష్మీ రవీందర్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు మల్లేశం గౌడ్, మాజీ వైస్ ఎంపీపీ మల్లారెడ్డి, నాయకులు శ్రీనివాసరెడ్డి, గజని వెంకటగౌడ్, తుక్కాపూర్ శ్రీశైలం, మన్నె శ్రీనివాస్, అంజుగౌడ్, మల్లేశం, కొండకృష్ణ, వెంకటగౌడ్, మహేశ్వరరెడ్డి, గోవర్ధన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
తెలియజేస్తున్నా. ఇంత అద్భుతమైన గొప్ప కార్యక్రమంలో పాల్గొని దేశానికి ఆదర్శంగా నిలబడే అవకాశం తెలంగాణ ప్రజలు మాకు ఇవ్వడం జరిగింది. మా అధికారులు, మా మంత్రివర్గ సహచరుల యొక్క సంపూర్ణ సహకారంతో ఇచ్చిన మాట నిలబెట్టుకునే విధంగా కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే అది శిలాశాసనమని మరొకసారి రుజువైంది. ఆనాడు 2004 సంవత్సరంలో శ్రీమతి సోనియా గాంధీ గారు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న కరీంనగర్ జిల్లా కేంద్రంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా 4 కోట్ల ప్రజలకు వారు మాట ఇచ్చిండ్రు. ఈ ప్రాంత ప్రజల యొక్క 60 సంవత్సరాల ఆకాంక్ష నాకు తెలుసు.
83,121 ఖాతాలు 481 కోట్ల 63 లక్షల రూపాయలు ఒకటే రోజు ఈ రోజు పాటు మా రుణ విముక్తి కల్పించిన మీకు మా కోట్ల రూపాయలు చేసి రైతు బాంధవుడిగా పేరు తెచ్చుకుంటున్న మీకు తప్పకుండా రైతుల సహకారంతో పాటు మీరు ఆ రోజు రాహుల్ గాంధీ గారు వరంగల్లో వచ్చిన రైతు డిక్లరేషన్ ప్రకారం అసలు ఎవరు కూడా నమ్మలే. గతంలో 1 లక్ష రుణమాఫీ చేస్తానని 6, 7, 10.
Thank you sir. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రులు శ్రీ భట్టి విక్రమార్క గారిని బయటను ఉద్దేశిస్తూ తెలుస్తారు.
వ్యవసాయ శాఖ అమాత్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, ఇరిగేషన్ శాఖ అమాత్యులు ఉత్తమ్.